శ్రీ గురుభ్యో నమః. Sri Shyamalaabhavishyavani YouTube channel వీక్షకులకు పునఃస్వాగతం. నవరాత్రుల నాలుగవ రోజు ఆరాధించేది కూష్మాండాదేవి. ఈ కూష్మాండాదేవి అన్న పేరు చెప్పగానే చాలామందికి ఒక విధమైనటువంటి భయం కలుగుతుంది. అమ్మో, ఈమె క్షుద్రదేవత అనేటువంటి అపోహలలో చాలామంది ఉంటారు. కారణం ఆమె రూపం. ఎందుకు అని అంటే ఈమె రెండు విధాలుగా ఉంటుంది. ఒక విధంగా కనుక చూసుకుంటే ఎంతో ప్రకాశవంతమైన ఆనంద స్వరూపంలా కనిపిస్తుంది. మరొక వైపు ప్రచండమైనటువంటి కోపావేశంతో కనిపిస్తుంది. ఈ కూష్మాండాదేవి యొక్క వర్ణన మరియు దశమహావిద్యలలో ధూమావతి దేవి యొక్క వర్ణన దగ్గర దగ్గరగా ఉంటాయి. అదేవిధంగా ఈ నవదుర్గలలో కాలరాత్రి, కూష్మాండాదేవి ఈ రెండు శక్తుల యొక్క వర్ణన, వాటి యొక్క ప్రభావము, ప్రవర్తన శైలి కూడా కొద్దిగా ఒకే విధంగా ఉంటుంది. అంటే ఈ మహోగ్ర దేవతలు, ఈ శక్తిని అర్థం చేసుకోవడం ముందు చాలా కష్టం. చాలా అంటే చాలా కష్టమైనటువంటి ఈ విద్యలని అర్థం చేసుకోవడం ఒక ఎత్తు అయితే, వాటిని ప్రయోగించడం మరొక ఎత్తు. ఈ శక్తిని ఆరాధించే వాళ్ళే చాలా తక్కువ. కారణం, ఈమె తత్వం అంత త్వరగా అర్థమయ్యేది కాదు. ఒక పక్కన ఈమె ప్రకాశవంతంగా ఆనంద స్వరూపంగా ఉంటుంది. రెండొక వైపు ప్రచండమైనటువంటి ఆవేశంతో ఉంటుంది. ఈ నవదుర్గలలో మిగిలిన దేవతలు ఒక విధంగా కనుక అంటే సాత్వికము, తామసికము, రాజసికము అని మనం వర్గాల కింద తీసుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతారు. కానీ కూష్మాండాదేవి, కాలరాత్రీదేవి ఒక పట్టాన మనకు అర్థం కారు. ఎందుకనంటే వీళ్ళని ఒక విధంగా ఆరాధిస్తే సాత్వికంగా ఉంటారు. కొంచెం మంత్రం అటు మారిందా రాజసికం అయిపోతారు. ఏ మాత్రం మనం ప్రయోగంలో కొంచెం ద్రవ్యాలని, ఘాటైన ద్రవ్యాలని వాడామా తామసికంగా మారిపోతారు. అంటే ఒకే శక్తిలో ప్రయోగించే విధానంలో చిన్న తేడాలు వచ్చినా కూడా ఆ శక్తి డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్స్లో పనిచేస్తూ ఉంటుంది. అందుకే కాలరాత్రి, కూష్మాండ యొక్క శక్తులను అర్థం చేసుకోవడంలోనే చాలా కష్టం ఫేస్ చేయాల్సి ఉంటుంది. కూష్మాండ అని అంటే లోతైనటువంటి శక్తి, universe energy, fertility, సంతోషం. ఇవి అమ్మవారికి ఉన్నటువంటి ప్రైమరీ ఐడెంటిఫికేషన్. మన లోపల ఉన్న సానుకూల శక్తిని జాగృతం చేసి మనలో ఉన్న గుప్తమైనటువంటి ఎనర్జీ అంటే లేటెంట్ ఎనర్జీని ఎక్స్టర్నల్ ఎనర్జీగా క్యానలైజ్ చేస్తుంది. ఈ కూష్మాండ శక్తి ఎంత అద్భుతంగా పనిచేస్తుందనంటే మనలో ఉన్న గుప్తంగా ఉన్నటువంటి ఈ శక్తిని ఎక్స్టర్నల్ వరల్డ్కి పరిచయం చేస్తుంది. అంత గొప్ప శక్తి ఈ కూష్మాండ శక్తి, ఆషామాషి కాదు. కూష్మాండ శక్తి క్రియేషన్ ఎనర్జీ, ఆనందము మరియు సానుకూల ఆలోచన ధోరణి శక్తి కలిగి ఉంటుంది. ధూమావతి శక్తిలో కూడా ఇవే ఉంటాయి చూడండి మీరు గమనిస్తే. అంటే సృష్టి ఆరంభం కాక ముందు చీకట అంటే చీకటి కాదు, శూన్యమా అంటే శూన్యము కాదు, ఒక ఎనర్జీ ఫామ్ అట్లా ఉంది. ఆ సమయంలోన ఒక కాంతి తేజము ప్రసరించింది. ఆ కాంతి తేజము నుంచే సమస్త సృష్టి కూడా ఉద్భవించింది అని చెప్తారు. ఆ కాంతి తేజమే కూష్మాండ. కూష్మాండ ఎనర్జీ ప్రతి జీవరాశిలోనూ ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఈ ఎనర్జీ ఎలా ప్రవర్తిస్తోంది అన్న దాని మీదనే జీవితం ఆధారపడి ఉంటుంది. చూడండి, సింపుల్గా చెప్తా, ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క జీవరాశి కూడా ఆలోచన అన్నటువంటిది ప్రధానమైనటువంటి అంశం. మీరు ఏ ఆలోచనైనా చేయండి, ఆ ఆలోచనకి ఆరంభం ఎక్కడ ఉంది అన్నది ఆలోచించండి. లేదా ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒకసారి ఆగి నేను దేనికోసం ఆలోచిస్తున్నాను ఈ ఆలోచనని అన్నది ఒక్కసారి ఆలోచించారనుకోండి, అప్పుడు మీకు ఒక పాయింట్ తెలుస్తుంది. పలానా అంశాన్ని తృప్తిపరిచేందుకు గాను నేను ఈ ఆలోచన అంతా చేస్తున్నాను అని చెప్పి ఆ అంశానికి కావలసిన శక్తిని ప్రొడ్యూస్ చేసేదే కూష్మాండ శక్తి. మీరు ఏ ఆలోచనలు చేస్తున్నారు, ఏ విధంగా ఆలోచనలు చేస్తున్నారు, వాటన్నింటికీ బేస్ ఎనర్జీ కూష్మాండ ఎనర్జీ. మీలో ఎలాంటి ఆలోచనలు ప్రొడ్యూస్ అవుతున్నాయో మీలో కూష్మాండ శక్తి ఆ విధంగా పనిచేస్తోంది అని అర్థం. రెండవది మోటివేషన్. ఒక వ్యక్తి ఉదయాన్నే నిద్ర లేచాడు. నిద్ర లేవగానే లేచి దినచర్యలను పూర్తి చేసుకుని పలానా పనికి వెళ్ళాలి అని చెప్పి తనకి తాను సెల్ఫ్ మోటివేట్ అయి లేచి వెళ్ళిపోతాడు. అదే క్రమంలో ఇంకొకసారి ఏం లేస్తాంలే, మనకి తర్వాత బోల్ టైం ఉంది అని చెప్పి నిద్రపోతాం. కాసేపు పడుకుని లేద్దాములే అని అనుకుంటాం. ఇవి రెండు మోటివేషన్లే. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇవి రెండు కూడా మోటివేషనే. ఏ మోటివేషన్ మీకు పనిచేస్తుంది? కాసేపు పడుకుందాంలే అన్న మోటివేషనా, లేచి వెళ్ళాలి అన్న మోటివేషనా? ఎనర్జీ ఫ్లో ఏ విధంగా పనిచేస్తోంది? ఈ మోటివేషన్కి సంబంధించిన ఎనర్జీ ఫ్లోనే కూష్మాండ శక్తిగా వర్ణిస్తారు. మీలో ఏ విధంగా ఈ ఎనర్జీ వేటిలో పాజిటివ్గా ఉంది, దేంట్లో నెగిటివ్గా ఉంది అన్నది వ్యక్తిగతంగా మీరు మీరు ఆలోచించుకుంటే మీలో కూష్మాండ శక్తి సాత్వికంగా ఉందా, రాజసికంగా ఉందా, తామసికంగా ఉన్నదా అన్నటువంటిది మీకే తెలిసిపోతుంది. దానిని బట్టి ఉపాసన చేసుకోవడం మంచిది. అంతే, సింపుల్. ఈ శక్తిని ఆరాధించేటువంటి వ్యక్తికి తన జీవితంలో క్రియేటివిటీ, పాజిటివిటీ, అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తుంది. internal doubts, negativity తగ్గిపోతాయి. డెసిషన్స్లో క్లారిటీ, యాక్షన్స్లో సక్సెస్ వచ్చి తీరుతుంది. అంతే, అట్లా ఉంటుంది ఎనర్జీ. మనలో ఉన్న డార్మెంట్ ఎనర్జీని ప్రాపర్ ఫోకస్, డివోషన్తో యాక్టివేట్ చేస్తే ఎక్స్టర్నల్ అచీవ్మెంట్స్లో మార్పు ఖచ్చితంగా వస్తుంది. ఈ కూష్మాండ శక్తి స్వాధిష్టానం నుంచి మణిపూరక చక్రాల మధ్య నుండి ప్రవహిస్తుంది. అంటే ఈ యొక్క శక్తి జల, అగ్నితత్వాలు రెండింటినీ కలుపుతూ ఉంటుంది. జలతత్వము ఉంటుంది, అగ్నితత్వము కూడా ఉంటుంది. ఈ సెంటర్ యాక్టివేట్ అయితే మనలో creativity, passion, motivation, inner joy జాగృతం అవుతాయి. ప్రతి థాట్, యాక్షన్, ఆస్పిరేషన్ సానుకూల మార్గంలో క్యానలైజ్ అవుతుంది. Internal doubts, fears, addictions control అవుతాయి. మరి ఈ యొక్క కూష్మాండాదేవిని పాజిటివ్ వేలో జాగృతం చేయాలి అని అంటే అవసరమయ్యేటువంటి బీజాక్షరం హసౌం. చూడండి ఎంత గమ్మత్తుగా ఉంటుందని అంటే, ఆమె స్వాధిష్టాన మణిపూరక చక్రాల నుంచి ప్రవహిస్తుంది. కానీ అమ్మవారి యొక్క యాక్టివేషన్ బీజాక్షరం మాత్రం హసౌం. ఇది ఆజ్ఞాచక్రం యొక్క బీజాక్షరం. అది అంటే మీరు దేని వైపున దృష్టి సారిస్తూ ఉంటారో అమ్మవారు ఆ విధంగా పనిచేస్తుంది అని చెప్పడంలోని ఆంతర్యమే ఇది.
ఇక్కడ ఏమవుతుంది, ఈ హసంని జపిస్తే ఏమవుతుంది అని అంటే joy, creativity, prosperity, abundance symbol అన్నమాట. ఇది శృతి లయలో ప్రాపర్ ప్రొనౌన్సియేషన్తో జపిస్తే హసౌం శబ్దం కేవలం సౌండ్ మాత్రమే కాకుండా ఎనర్జీ ట్రాన్స్మిషన్లా అవుతుంది. అంటే శక్తి ప్రవాహం మారుతూ ఉంటుంది. బీజాక్షరాన్ని పలకాలనంటే మెలోగా అంటే మృదువుగా, వామ్గా, రీజనేట్గా శృతి ఉండాలి. Slow to medium tempo, gentle వేవ్ల లయ ఉన్న ప్రారంభం మాత్రం చాలా తక్కువగా 1, 3, 9 అలా ప్రాక్టీస్ చేస్తూ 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 అలా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. కంగారుపడి తొందరపడి చేస్తే అమ్మవారి యొక్క రూపము మారిపోతుంటుంది. ఏంలే ఇప్పుడు ఆవేశం రావాలి, కానీ అన్నిట్లో ఆవేశం పనికిరాదు కదా. ఉద్యోగం చేయడానికో లేకపోతే ఏ పూజలో లేకపోతే సత్కర్మలు చేయడానికో ఆవేశం ఉండాలి. అదే ఆవేశం ఉంది కదా అని చెప్పి పేకాట ఆడతాము లేకపోతే పాడు పనులు చేస్తాము అని అంటే కరెక్ట్ కాదు కదా. కాబట్టి అమ్మవారి యొక్క మంత్రజపం మనం చేసుకుంటూ పోతున్నామంటే ఈ కూష్మాండాదేవి, కాలరాత్రి, కాత్యాయని వీళ్ళు ఎట్లా ఉండాలంటే రా ఎనర్జీ అనమాట. ఎనర్జీ అట్లా ఇచ్చేస్తారు. వాడుకోవడం నీకు చేతనయ్యిందా నువ్వు అద్భుతాలు చేయొచ్చు. వాడుకోవడం చేతనవ్వలేదా భ్రష్టు పట్టుకుపోతారు. చాలామంది చూడండి, ఉపాసనల్లోకి వచ్చి ఉపాసన చేస్తూ ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత తప్పుదోవ పట్టి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది కనిపిస్తారు. వాళ్ళ యొక్క చర్యల ఫలితంగా ఆ దేవతని నిందిస్తూ ఉంటారు. అదిగో మీరు అట్లా చేయవద్దు, అదిగో ఆ దేవతను ముట్టుకోవద్దు, ఇదిగో ఈ ఉపాసన చేయవద్దు అని. కారణం, కొన్ని కొన్ని ఎనర్జీ సోర్సెస్ని తాకినప్పుడు అవి రా ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తాయి. అవి ఇందాక మీకు చెప్పినట్లుగా నిద్రపోవడం కూడా మంచిదే, కానీ ఎంతవరకు? కొన్ని గంటల వరకు. నిద్రపోతున్నాం కదా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ డ్రైవింగ్ చేస్తూనో ఆఫీస్లో పని చేస్తూనో నిద్రపోతే ఘోరాలు జరుగుతాయి. అదేవిధంగా ఎనర్జీని వాడుకోవడం కూడా చేతనవ్వాలి. అప్పుడే ఇలాంటి దేవతల్ని పట్టుకోవాలి. కాబట్టి ఈ అమ్మవారిని ఆరాధించేటప్పుడు మనకి ఏం జరుగుతుంది అని అంటే creativity, inspiration, innovation develop అవుతాయి. ప్రాస్పెరిటీ, వెల్త్, అబెండెన్స్ అట్రాక్ట్ అవుతాయి.
ఇంటర్నల్ పీస్, మోటివేషన్, హ్యాపీనెస్ ఎక్కువగా అనుభవం అవుతాయి. Focused mind and positive actions జీవితంలో స్ట్రక్చర్డ్గా అబండెంట్ అవుతుంది. ఈ బీజం మనకు ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ బ్యాలెన్స్ ఇస్తుంది. ఇంటర్నల్ జాయ్ ఎక్స్టర్నల్ అబండెన్స్కి దారి చూపిస్తుంది. కానీ ప్రొనౌన్సియేషన్ తప్పితే మాత్రం ఎనర్జీ ట్రాన్స్మిషన్, ఫోకస్ డిగ్రేడ్ అవుతుంది. చెప్పాను కదా మీకు అది ఏ విధంగా పనిచేస్తుందో. శక్తి శక్తియే, కానీ ఆ శక్తిని ఎలా ఉపయోగించుకుంటున్నాము, ఏ విధంగా స్వీకరిస్తున్నాము అన్నది ఇంపార్టెంట్. Creativity, మోటివేషన్స్లో లాస్ అయిపోతుంది. ఇండెసిషన్, నెగిటివిటీ పెరిగిపోతుంది. చాలామంది చూడండి, నాకు తెలిసి నేను జాతకాలు చెప్పడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని వందల మందిని నేను చూశాను. ప్రతి ఒక్కరూ కూడా చాలామంది, అంటే అవుట్ ఆఫ్ 100 ఒక 60 పీపుల్ అనుకోండి, 60 పీపుల్ నాకు కంప్లైంట్ చేశారు, మాకు చాలా నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి స్వామి, చాలా నెగిటివ్గా ఆలోచిస్తున్నాము, మాకు అర్థమవుతుంది నేను నెగిటివ్గా ఆలోచిస్తున్నాను అని, కానీ ఏం చేయాలో తెలియట్లేదు, నా చుట్టూ అంతా నెగిటివే నిండిపోయింది అని. నేను ఒకటే చెప్పేవాడిని, లేదమ్మా మీ ఆలోచనల్లో ఉన్నటువంటి నెగిటివిటీ బయటకి వస్తుంది. ఏ విధంగా అయితే ఒక ఇష్టమైన పదార్థం స్వీట్ చూసినప్పుడు నోట్లో లాలాజలం వస్తుంది. లాలాజలం రావడం అన్నటువంటిది కామనే, కాకపోతే ఇష్టమైన పదార్థాలు వచ్చినప్పుడు లొట్టలు వేసుకుంటూ మింగుతాము, చెడ్డది వచ్చినప్పుడు ఊసేస్తాం. అదేవిధంగా ఏవైతే మనలో జరుగుతూ ఉంటాయో ఘర్షణలు, అవే బయటకి వస్తూ ఉన్నప్పుడు, అవి వ్యక్తమవుతూ ఉన్నప్పుడు మనం వాటిని పరిశీలించుకుంటూ ఉంటాం ప్రత్యేకించి. ఆ క్రమంలో నెగిటివిటీ అనేటువంటి అంశాలు, ఇండెసిషన్కి సంబంధించినటువంటి అంశాలు, ఉత్సాహము సంబంధించినటువంటి అంశాలు మీరు రోజూ చేసేటువంటి విధి విధానాలలో మానసికంగా ఉన్నటువంటివి పెరిగి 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 బయటకు వస్తాయి. వాటినే ఇక్కడ నేను ప్రత్యేకించి ఎందువల్ల వచ్చేటువంటి అవకాశం ఉంది అన్నదాన్ని నేను చెప్తూ ఉన్నాను. అమ్మవారు మీలో నెగిటివ్ వేలో ఉంటున్నప్పుడు, అంటే తామసికంగా కానీ రాజసికంగా కానీ ఉంటున్నప్పుడు మీలో ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి ఆలోచించాలి అని మనం అనుకుంటాం, కానీ ఆలోచనలు స్ఫురణకి రాదు. ఎందుకు? ఆలోచించాలి అన్నటువంటి ఎనర్జీ సరైన సక్రమ దిశలో ఉండదు. విద్యార్థులు చదవాలి అని చెప్పి ఏకాగ్రతతో ఉంటారు, కానీ తీరా పుస్తకం తీద్దామనేసరికల్లా ఫ్రెండ్ ఏమన్నాడు, టీచర్ ఏమన్నాడు, ఈ ఆలోచనలతోనే బుర్రంతా గిర్రని తిరుగుతుందే కానీ చదవడం మీద ఉండదు. ఎందుకు ఈ విధంగా అని అంటే, ఇదిగో కూష్మాండాదేవి యొక్క శక్తి అక్కడ నెగటివ్ ఫామ్స్లో పనిచేస్తుంది. సింపుల్, ఇంత క్లియర్గా ఉంటుంది అమ్మవారు. ఈ నవదుర్గల టాపిక్ నేను ఎందుకు ఎత్తుకున్నానంటే, నిత్య జీవితంలో మనం ఉన్నటువంటి పరిస్థితులకు అమ్మవారు ఏ విధంగా తన యొక్క అనుగ్రహాన్ని కురిపిస్తున్నారు అన్నది తెలియజెప్పాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. ఈ హసౌం అన్నటువంటి బీజాక్షరం ప్రాపర్ శృతి, లయ, ధ్యానం లేకుండా చేస్తే ఫలితం కూడా చాలా మినిమల్గా ఉంటుంది. అదే ప్రాపర్గా చేస్తే దివ్య దృష్టి వస్తుంది. ఇది ఏ విధంగా జపించాలి, సంఖ్య ఎలా ఉండాలి అన్నది కూడా నేను చెప్పాను. చివరిగా కూష్మాండాదేవి సృష్టి శక్తి, ఆనందము, ఇంటర్నల్ ఎనర్జీ రిప్రజెంటేషన్. బీజాక్షరం హసౌం. భావన లేకుండా ధ్యానం శూన్యము, ధ్యానం లేకుండా జపం శూన్యం. జపం, ధ్యానం, భావన కలిస్తే internal energy, creativity, joy, prosperity ప్రత్యక్షమవుతుంది. ఇదే కూష్మాండాదేవి శక్తి ఇచ్చే ఆశీర్వాదం. మన జీవితాలని స్ట్రక్చర్డ్గా, అబండెంట్గా, జాయ్ఫుల్గా మార్చే దారి. సర్వే జన సుఖినో భవంతు. శ్రీ గురుభ్యో నమః.